నెట్ఫ్లిక్స్ వినియోగదారులను టార్గెట్ చేస్తూ వారికి SMS ద్వారా అనుమానాస్పద లింకులను స్కామర్లు పంపుతున్నారు. ఈ స్కామ్ ద్వారా యునైటెడ్ స్టేట్స్, స్పెయిన్, జర్మనీ, ఆస్ట్రేలియాతో సహా 23 దేశాల్లోని వినియోగదారుల వ్యక్తిగత సమాచారం పొందడానికి స్కామర్లు ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ స్కామ్ అనేది పూర్తిగా ఫిషింగ్ దాడి అని నిపుణులు చెప్తున్నారు. నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్లో కొంత సమస్య ఉందని పేర్కొంటూ నెట్ఫ్లిక్స్ వినియోగదారులకు హానికరమైన టెక్స్ట్ మెసేజ్లను పంపుతున్నారు. నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ చెల్లింపు విఫలమైందని పేర్కొంటూ టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. సబ్స్క్రిప్షన్ తిరిగి యాక్టివేట్ చేయాలంటే కింద ఉన్న లింకును ఓపెన్ చేయండి అని మెసేజ్ వస్తుంది. అలాగే ఆ లింకు కూడా అధికారిక నెట్ఫ్లిక్స్ ఖాతాకు సంబంధించిన లింకుగానే ఉంటుంది. ఆ లింకు ఉపయోగించి మీరు లాగిన్ అయితే అందులో సేవ్ చేసుకున్న లాగిన్ పాస్వర్డ్లు, వ్యక్తిగత వివరాలు, క్రెడిట్ కార్డ్ సమాచారాన్ని దోచేస్తున్నారు. ముఖ్యంగా మిమ్మల్ని లాగిన్ ఆధారాలు, చెల్లింపు అప్డేట్ వంటి వివరాలను అడుగుతుంది. మీరు అలా చేయగానే స్కామర్లు సున్నితమైన సమాచారాన్ని దొంగలిస్తారు. ఇలాంటి మొబైల్ ఫిషింగ్ స్కామ్లు కొత్త కానప్పటికీ యూజర్లు ఇలాంటి విషయాలపై జాగ్రత్తగా ఉండాలని నిపుణులు చెప్తున్నారు. టెక్స్ట్ మెసేజ్లోని లింక్ ఓపెన్ చేస్తే అధికారిక వెబ్సైట్ను పోలి ఉన్న స్వల్ప వ్యత్యాసాలు ఉంటాయి. కాబట్టి యూఆర్ఎల్ను ఎల్లప్పుడూ జాగ్రత్తగా తనిఖీ చేయాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా మీ ఖాతా తాత్కాలికంగా నిలిపివేస్తున్నాం అనే మెసేజ్లు స్క్రీన్పై కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా అనుమానించాలి. ఎందుకంటే ఏ సబ్స్క్రిప్షన్ యాప్ ఇలాంటి మెసేజ్లను ఇవ్వదు. కాబట్టి లింక్పై క్లిక్ చేయకుండా అధికారిక వెబ్సైట్కి వెళ్ళి క్రాస్ చెక్ చేసుకోవడం ఉత్తమం. అలాగే ఫిషింగ్ ప్రయత్నాలలో ఇతరేతర బెదిరింపులను గుర్తించడంతో సహాయపడే యాంటీవైరస్ యాప్లను ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా మీ ఫోన్ను తప్పనిసరిగా రక్షించుకోవాలి. ముఖ్యంగా ఫిషింగ్ మెసేజ్ వస్తే నెట్ఫ్లిక్స్కు లేదా సంబంధిత అధికారులకు నివేదించాలి. దీనివల్ల ఇతరులు బాధితులుగా మారకుండా నిరోధించవచ్చు.